వీర మహిళలకు విన్నపం వలబ్రేన్ వంశీ గారు చెప్తున్నది నా దృష్టికి వచ్చింది మీరు ఓటు ఎంపీగా బాలసౌరి గారి మనకి గన్నవరం ఎమ్మెల్యే మటుకు నాకైండి అడుగుతున్నారని మీరు అది కూటమిలో అది సమంజసం కాదు ముఖ్యంగా మనం అందరం గౌరవించే తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మీకు తెలుసు ఆయన అంటే నాకు ఎంత ఇష్టమో ఆయన పాటను కూడా నేను సినిమాలో పెట్టుకున్నాను ఆడవారి మాటలకు అర్థాలు వేరు లేను ఆయన సినిమాలకి ఆయన పాత సినిమాలకి నాంత అభిమానం అలాంటి వ్యక్తికి మొహం నడుతున్న పుట్టిన ఆయన కుమార్తెని వల్లభునేని వంశీ గారు ఆ రోజున నాకు అసెంబ్లీలో మాట్లాడడం చాలా బాధ కలిగించింది నిజంగా బాధ కలిగించింది అరే మీకు చంద్రబాబు గారితో విభేదాలు ఉండటం వేరు లోకేష్ గారితో విభేదాలు ఉండటం వేరు కానీ వచ్చి నిజంగా పాపం భువనేశ్వరుని గారిని ఆ విధంగా కించపరిచేలా మాట్లాడటం నాకు చాలా చాలా బాధ కలిగించింది జనసేన ఊహించుకోండి భువనేశ్వరుని గారిని అంటే నా సోదరుని అన్నట్టే భువనేశ్వరిని గారిని అన్నట్టే నా సోదరుని అన్నట్టే ఎందుకంటే మనం ఆడపడుచులకి అక్కడున్న దూరాలు ఉన్న ఆడపడుచులకి అక్క చెల్లెళ్ళకి అందరికీ ఇచ్చేది జనసేన పార్టీ నాయకులతో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు వైసీపీ నాయకులతో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు జగన్ గారితో కూడా విభేదాలు ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా వారి సతీమణిని ఎప్పుడు కించపరిచేలా మాట్లాడలేదు తగ్గించం అది మన సంస్కారం మన పెద్దలు నేర్పించిన సంస్కారం కానీ వలబునేనిగా వంశీ గారికి ఓటు కనుక జనసేన మద్దతుదారులు వేస్తే స్త్రీని అగౌరవపరిచిన వ్యక్తికి ఆడవారిని గౌరవపరిచిన వ్యక్తికి మా సోదరుని గౌరవపరిచిన వ్యక్తికి మనం మద్దతు తెలిపినట్టే దయచేసి అక్కడెక్కడో జరిగింది మనకు కాదు కదా అనుకోవద్దు ఒకసారి ఆ నైజం ఉన్న వాళ్ళు ఆడపడుచుని ఎక్కడైనా సరే గౌరవపరిచే వాళ్ళు ఎక్కడైనా ఇంకెవరైనా అగౌరవపరుస్తారు మీ కుటుంబ సభ్యుల్ని అగౌరవపరచచ్చు మీ అక్క చెల్లిన గౌరపపరచచ్చు సరైన వ్యక్తిని ఎంచుకోవడం చాలా చాలా అవసరం యార్లగడ్డ వెంకట్రావు గారు బూతులు తిట్టడం రాదు ఆయన చేసిన తప్పల్లా ఆయన చేసిన తప్పల్లా సంస్కారంగా ఉండడం గౌరవ మర్యాదలతో ఉండడం రాజకీయాన్ని రాజకీయ విధానాలతో చూడటం రాజకీయ విభేదాలు ఉంటే పద్ధతిగా మాట్లాడటం విమర్శించడం అంతేగాని దిగజారిపోయి బూతులు తిట్టడం నీచంగా దిగజారడం ఆయన తెలియదు ఆయన చేసిన తప్పదే పోయినసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో చాలా రెండు వందల మూడు వందల ఓట్ల తేడాతో ఓడిపోయారు కానీ జనసేన మనలాగైన పారిపోలా నిలబడ్డారు ఓడిపోయినా కానీ ఇదే నియోజకవర్గం ప్రజల కోసం మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్